భారత్ మాతా కీ జై! RevanthReddy down down, RevanthReddy
Revanth Reddy Revanth Reddy ఏమన్నా మాట్లాడు
down down. నేను నేను ఎక్కడ పోతలే, మేము నిరసనలు చెప్తున్నాము, అరెస్టులకు భయపడము.
మాట్లాడు మాట్లాడు
ఈ రోజు ప్రభుత్వము మొత్తం నిద్రపోతా ఉంది. ఈ రోజు కరెంట్ డిపార్ట్మెంట్ వారి నిర్లక్ష్యంతో పసి ప్రాణాలు పోతున్నాయి. అటు రామాంతపూర్లో కానివ్వండి, అంబర్పేటలో కానివ్వండి, లేదా ఓల్డ్ సిటీలో కానివ్వండి, వరుస ప్రమాదాలు జరిగితే వీళ్ళు టైం పాస్ కేబుల్ తెలుపుతా చేస్తాడు. అసలు విషయాన్ని వదిలేసారు. అసలు రూట్ కాజ్ వచ్చి వేరు, వీళ్ళు చేసే పరిష్కారం వేరు. అదేవిధంగా హైడ్రాకి, జిహెచ్ఎంసీకి ఎవరికి ఎవరికి కోఆర్డినేషన్ లేదు, పెన్షన్లు లేవు, అనేక సమస్యలు లేవు. అలానే మేము నిరసన వ్యక్తం చేస్తాం. మీ అరెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అరెస్ట్ అయినాం, జైల్లో పెట్టండి, మా ప్రాణాలు నేను ఉరివేయండి, కానీ మా నిరసన చెప్పని. ఈరోజు భాగ్యనగర్ ప్రజలు ఏడుస్తా ఉన్నారు, ఈరోజు Telangana ప్రజలు ఏడుస్తా ఉన్నారు. అనేక సమస్యలు జిహెచ్ఎంసీ
మాట్లాడి నిరసన తెలపనియండి సార్, మాట్లాడివ్వండి, పారిపోతలే కదా. ఐదు నిమిషాలు మాట్లాడివ్వండి, వాళ్ళు ఎంతసేపు ఉంటారు, వాళ్ళు కూడా వెళ్ళిపోతారు కదా.
ఇదే సెక్రటరియట్లో ఇదే ఇదే సెక్రటరీ వర్షం పడితే ఇదే సెక్రటరీకి నీళ్లు గుంతలు గుంతలుగా మారుతా ఉన్నాయి.
నిరసన తెలపనియండి, ప్రజలకు తెలవాలి కదా.
పడవలేసుకొని వచ్చేటువంటి ప్రయత్నం, పడవలేసుకొని పోయేటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. ఎందుకు
మాట్లాడి సార్, నిరసన తెలపనియండి సార్, పారిపోతలే కదా మేము.
నేను ఎక్కడ మీరు అన్ని అరెస్ట్ చేసిర్రు, అన్ని అరెస్ట్ చేసిర్రు.
తెలవనియండి, ప్రజలకు తెలవనియండి, ప్రజలకు తెలవనియండి, తెలవనియండి, ప్రజలకు తెలవనియండి, మాట్లాడివ్వండి. అరే మీరు ఇది కూడా మాట్లాడకపోతే సార్, మీరు మీరు అరెస్ట్ చేసి కూడా మీరు అరే మాట్లాడివ్వండి.
అర్థం చేసి మేము అరెస్ట్ కానికి సిద్ధంగా ఉన్నాం. అరెస్ట్ అవుతాం, కానీ మా నిరసన చెప్పండి.
మీరు ఇక్కడ పారిపోం కదా, మేము దొంగలమా సార్?
ఈరోజు Telangana రాష్ట్ర నేను శ్రవణ్, మల్కాజ్గిరి కార్పొరేటర్. మిత్రులారా, ఈ రోజు ఈ రాష్ట్రంలో అక్రమ పరిపాలన కొనసాగుతుంది. అన్యాయంగా ఈ రోజు ప్రజా సమస్యలపై దృష్టి పెట్టని ముఖ్యమంత్రి గారు ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నారు, పదే పదే ఇబ్బంది పెడతా ఉన్నారు. అరే ఎక్కడున్నా? భారత్ మాతా కీ.